ఇప్పటికే విచ్చేసినటువంటి పెద్దలందరికీ కళాభివందనములు. మరి కార్యక్రమము గంట అరగంటలో అయిపోయే కార్యక్రమం కాదు, దాదాపుగా 3-4 గంటల సేపు ఉంటుంది. కాబట్టి పెద్దలందరూ మీకోసమే ఏర్పాటు చేసినటువంటి చైర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చేసి ముందుగా చైర్స్ మీద కూర్చొని మీ ఆశీర్వాదాలు మాకు అందిస్తారని కోరుకుంటున్నాము. విచ్చేసిన ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చేసి మీకు ఏర్పాటు చేసినటువంటి చైర్స్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటూ మరి ప్రోగ్రాం ప్రారంభిస్తున్నాము.
జగదపి రామ రవితుల సోమ శరణములీవమయా రామ కరుణలు చూపమయా. జగదపి రామ రవితుల సోమ శరణములీవమయా రామ కరుణలు చూపమయా. కౌశికయాగము దాచితివయ్యా రాయిని నాతిగా చేసితివయ్యా. హృదయను ననచి హృదయులను బ్రోచిన శరణములీవమయా రామ కరుణలు చూపమయా. జగదపి రామ రవితుల సోమ శరణములీవమయా రామ కరుణలు చూపమయా.
కంటే మాట ఒకటే బాణము ఒకటే సవితని దాచితిమయ్యా.
ఒకటే సఖియని దాచితివయ్యా. అడవిను విడాచి మొరపించు సీతను శరణములీవమయ్యా పమయ్యా. జగదపి రామ రవికుల సోమ శరణములీవమయ్యా రామ కరుణలు చూపమయ్యా.
జయ జయ రామ జానకి.
జయ జయ రామ జానకి రామ పావన రామ మేఘసే. ఆహా జై బప్ప నప్ప.